Hello guys, welcome back to our channel Srimanpoojavlogs. ఈరోజైతే మా వారి బర్త్డే వ్లాగ్స్ చూద్దాం. నేనైతే మా వారి బర్త్డే కోసం అయితే చాలా సర్ప్రైజ్ గిఫ్ట్సే ప్లాన్ చేశాను అనమాట. ఆయనకి ఇప్పుడు ఎంత ఏజో, ఆయన ఎంత ఏజో అన్ని గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేశాను.
Thanks.
Happy birthday.
చేసిన తెలుసు తెలుసు. ఏదో వెళ్తాను.
పెట్టు పెట్టుకో, పడుతుందా పట్టదా నాకు అదే టెన్షన్ అవుతుంది. ఏ పట్టింది బర్త్డే గిఫ్ట్.
అడ్డంలో చెయ్యి నీదే పడుతుంది.
బాగుందా? నచ్చిందా?
ఫస్ట్ అయితే మేము ఇంట్లోనే సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేసాము. మళ్ళీ సడన్గా మా ప్లాన్ అనేది చేంజ్ అయిపోయిందనమాట. మండికి అయితే వెళ్ళినాం అనమాట. మా ఇంటి దగ్గర ఉన్న మండికి అయితే వెళ్ళాము. అక్కడ అన్ని గిఫ్ట్స్ ఇచ్చాను. అయితే ఇక్కడ ఏమైందంటే ఒక గోల్డ్ రింగ్ మాత్రం ఇక్కడ ఇంట్లో ఇచ్చానమాట. అదే చాలా కాస్ట్లీయెస్ట్ గిఫ్ట్ మా ఆయనకి ఇచ్చింది నేను. ఇంకా కూడా కాస్ట్లీయెస్ట్ గిఫ్ట్ ఉంది దానికంటే, బట్ అది ఇప్పుడు మాత్రం రివీల్ చేయను. అది ఎందుకంటే రివీల్ చేయొద్దు, తర్వాత చేస్తాను నేను రివీలింగ్. ఇప్పుడైతే ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కేక్ కటింగ్ చేయించామన్నమాట. ఫస్ట్ ఆల్రెడీ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ కేక్ కటింగ్ అయితే చేయించారంట బయట. ఇంకా మేము కూడా వద్దు అన్నారు కానీ ఇంకా మేము అయితే చేపియాలి కాబట్టి ఇంట్లో అయితే చేపించాము. అక్కడ నుండి తర్వాత మండీకి అయితే వెళ్ళాము.
Happy birthday to you అన్న,
बाद में लाओ.
टाइम लगता थोड़ा.
హ్యాపీ బర్త్డే టు you Shriman అన్న.
బా పైకి పెట్టు ముఖం ఒకసారి నవ్వు.
అర్జుడు.
రెండు ఫోటోలలో
ఇలా ది, ఇలా ది.
ఇక్కడైతే మా అన్నయ్య అయితే కేక్ తీసుకొచ్చారనమాట, వాళ్ళ బావ కోసము ప్రేమతో తీసుకొచ్చిండ్రు. మేమే యాక్చువల్గా తీసుకెళ్దాం అనుకున్నాం, బట్ మా అన్నయ్య తెస్తున్నారంటే ఇంకా ఎందుకు వేస్ట్ అవుతుంది, ఎవరు తినరు కాబట్టి ఇంకా అక్కడ కేక్ కట్ చేసి ఆ తర్వాత అయితే నేను ఒక్కొక్క గిఫ్ట్స్ ఇచ్చాను.
హ్యాపీ బర్త్డే.
వీడియోలో
రైట్.
దగ్గరికి జర జూమింగ్.
నీకు ఇష్టమైన స్వీట్ ఇది కూడా. హ్యాపీ బర్త్డే కలాకండ్.
ఈ ఓపెన్ చేయి.
ఓపెన్ చేయాలా?
నైఫ్.
నైఫ్ ఉండే ఇట్లా అందేవరన్నా నేను ఒకదాన్ని అయిపోయినా చేయలేకపోతా.
పెన్ అట్లా ఉండాలా బాబు ఎప్పుడు? నిజం. మా తాత లెక్క.
రాస్తాడు కదా.
ఏంటంటే ఎవరన్నా అడ్రస్ అడిగిననుకో ఇవ్వాలి కదా. తర్వాత
కొంచెం పైకి పెట్టి ఇట్లా.
Favourite sweet.
నువ్వు ఇట్లా వచ్చేసి కార్తీక్ ముంగటికి వచ్చేసి అది జరుగు.
ఉండు, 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 ఉండు. అది చూపి, ఇది ఉండాలి మెమరీ ఇది.
కేక్
రైట్.
చెప్ప చెప్పాలి.
అది అట్లా.
చూడు చిటికా కొడతాడు బ్రహ్మానంద గాడు.
డ్రెస్ కట్టుతుంది. ఇట్లా తీరాదు పైకి.
చిటికా కొట్టాను.
ఇట్లా ఓపెన్ చెయ్యి, ఓపెన్ చెయ్యి.
చేయాలి, చేయాలా?
ఓ బాబా, ఎట్లా
Happy birthday.
నీట్ వచ్చేసాయి పక్కకు. నేను అటు నిలబడతా. ఇట్లా చేస్తే ఎదురు ఉన్నది. తీయ, ఓపెన్ చేస్తూ.
ఇంకొక లేయర్ది, ఇంకొక టేప్ది.
A few moments later.
చిన్నప్పుడు మేము కూడా ఇచ్చుకుంటాం గ్రీటింగ్ కార్డులు. అట్లా ఏం బర్త్డే గ్రీటింగ్ కార్డ్స్.
బర్త్డేదా?
Tuition tuition.
Emotional damage.
అవును ప్రియా.
నువ్వు పైకేంది మా ఇట్లా.
రైట్.
మొత్తం కలర్ పెట్టాలని చెప్పి
నువ్వు ఎట్లా ఎట్లా చెప్తే తెలుస్తుంది కదా.
ఎక్కువ పెన్స్ వాడతాడు కాబట్టి.
ఇదేంది? ఒక కత్తెర కూడా గిఫ్ట్ ఇచ్చాడు బావ.
Emotional damage.
Socks
school పోతున్నావా బావ? బావ స్కూల్ పోతున్నావా?
సాక్స్ ఇచ్చింది. ఎండ వేడుస్తుంది, మళ్ళీ అందరూ వేడుస్తారు.
ఏ రాజా జీ, ఏ రాజా జీ.
సాక్స్ కాళ్ళకేం గుచ్చుకోదు.
why.
నెక్స్ట్ ఇది.
ఇలా పెట్టు, ఇట్లా ఓపెన్ చేయి.
ఇది మనీయా?
మనీ బాక్స్ లక్ష రూపాయలు జమ చేసుకోవాలని చెప్పేసి
లక్ష రూపాయలు.
అబ్బా, ఇది నాకుండే అసలు ఆశ.
ఓహో సూపర్.
తీసుకోరా.
మీ పర్సనల్ జమ చేసుకో. ఇప్పటి నుంచి చిల్లర చిల్లర మొత్తం ఖర్చు చేసుకోవాలి.
ఆవా
వీడియో ఇటుకేంది.
సూపర్ ఉందో. నేను కూడా ఇట్లాంటిది కాన్సెప్ట్ కొనుక్కోవాలి.
ఇది ఇచ్చేసి ఇటు నువ్వేసేయాలి బావా నువ్వు.
ఫోన్ బనాయా కడ ఫోన్ కనబ కడదు.
గిఫ్ట్స్ అన్ని ఇట్లా పెట్టు.
ఇదే చాలు.
ఇది దేనికోసం? ఓపెన్ చేయి.
Stand up.
Happy birthday.
ఏంది కంఫర్టా? ఆ డిజైన్ కొడుతుందా అది?
అదే అదేరా కంఫర్ట్.
షాంపూ అమ్మా.
ఎందుకు అడుగు, ఎక్కువ ఇది లేనిది బట్టలు ఉతకనియాడు ఆయన, అందుకే
అచ్చా,
ఏం గిఫ్ట్ ఇస్తున్నారు?
ఫన్నీ ఉండాలి గిఫ్ట్స్ మరి.
ఇది ఆడోళ్ళకి ఇస్తే బాగుంటుంది.
అయినా కూడా యూస్ఫుల్లే. Next happy birthday.
Happy birthday. అమ్మ వీడియో ఓకే ఓపెన్ చేయాలి.
నేను పట్టుకోవాలా?
పట్టుకో పింకి.
అదే చైన్ వస్తున్నట్టు. ఇది ఇగో ఇల్లు వేస్తుండే ఒక్కొక్కటి చిన్నదట్లా.
అరే ముందే ఇట్లాంటి కాన్సెప్ట్ ఉందని చెప్తే నేను ట్రైపాడ్ పట్టుకొస్తుండే.
చేసుకోవాలి దీని కింద
ఇటు చూపి
పార్క్ బాస్ మనం పార్క్ లైన్ వచ్చింది, పార్క్ ఏమైనా చేస్తుంది.
నెక్స్ట్
కవర్లో కూడా లేదు.
వేసే.
What is this? ఏమి ఆమె మీ చెల్లె సిస్టర్దే.
రోజు మంచి సెంటు కొట్టుకుని పోవాలి బావా డ్యూటీకి.
ఎందుకు మళ్ళీ పొరిలు పడని లైనింగ్.
ఎవరి యంగ్ బాయ్ అనాలి.
ఎంత స్టాండర్డ్ తెలుస్తుంది కొన్నాను.
ఒక నిమిషం,
ఒక నిమిషం అంటున్నా.
థర్టీ సిక్స్ టు ఫార్టీ నేను కూడా వేసుకోవచ్చు.
దానికి ఏం పెట్టలే.
బీర్మాగా
బియర్ మగ్. మా ఆయనకి బియర్ అంటే ఇష్టం కాబట్టి బియర్ మగ్. బియర్ కూడా ఇచ్చిన, ఇంట్లో ఇచ్చిన బియర్ మగ్గి ఇక్కడ ఇస్తుంది.
రైట్ రైట్.
వాటర్ ఆడిస్తుంది మాకు.
బాగా చెరుకు రసం గుర్తొస్తుంది అది చూస్తుంటే.
Happy birthday. ఇదేంది?
నీకు కూడా అదే గుర్తుకొచ్చిందా?
చిన్నప్పుడు తాగిన చెరుకు రసం
ఓపెన్ చెయ్యి.
ఏడా మన బాటకాడ చెరుకు రసం.
అవును అదే కాదు.
ఇది మస్ట్, అన్నిటికన్నా వర్త్ ఇదే కదా నీకు.
ఎక్కువ యూజ్ చేస్తాడు ఖర్చు, అందుకే ఖర్చు బండలు ఇచ్చిన మొత్తం.
గుడ్ బాయ్ బావ నువ్వు. నాకు ఇట్లాంటి అలవాట్లు లేదు, ఖర్చు పెట్టుకోలేదు. ఇదే
హ్యాపీ బర్త్డే.
Thanks.
అబ్బా ఇదేంది ఎగ్జైటింగ్ ఉంది తెరువు జల్లి.
తెరు నో, ఇంకున్నాయి చాలా.
ఇదే లాస్ట్ టైం తింటాం కదా.
తినకు. ఇట్లా అంటే వస్తుంది. Gold rose for my golden husband.
ఓహో
Rose gold gold rose.
Happy birthday.
ఇక్కడ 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 ఇట్లా ఇట్లా
ఇట్లా పట్టుకొని దిగు స్టిల్ ఒకటి.
Happy birthday. మస్తు హ్యాపీ బర్త్డే. బెజార్ వస్తుంది. ఓపెన్ చేస్తాను.
ఇదే
ఇది దేనికి
డ్రై ఫ్రూట్ బాక్స్ తింటాడుగా.
పెట్టా కాదు.
ఫోటో ఫోటో రాలే బాగా. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. రైట్. అయ్యి ఎప్పుడు చేసావు ప్రియా షాపింగ్ ఇవన్నీ? ఓ
నైట్ క్రీమ్ ఫేస్కి
అమ్మాయి నాకు
అంతే.
రైట్.
ఇది భగవద్గీత. స్లోగా ఓపెన్ చేస్తాను. ఇక్కడ మెల్ల ఓపెన్. ఇద్దరు చాలు.
బా ఇట్లా చేయబెట్టు దాని మీద, ఇట్లా చేయబెట్టు, ఇట్లా
వాళ్ళందరూ ముంగట పచ్చకాయలు తిరగాలి.
ఇట్లా చేయి.
పెట్టు, ఇట్లా పెట్టు. భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పు.
చెప్పు.
అన్నీ అవదా చెప్తా నిజం చెప్పు.
ఇప్పుడు ఇట్లనే అన్యోన్యంగా, ఇప్పుడు ఇట్లనే ఫర్దర్ మంచిగా ఉంటాము.
ఇంకా
సూపర్ ఉందో అక్కడి, బాగుంది. నేను తర్వాత చూస్తాను.
పెట్టుకో.
పెట్టుకో.
Happy birthday.
Right.
అయిపోయినాయి, ఇంకా మూడు ఉన్నాయి.
బాడీ లోషనా?
ఎస్, మూతి పగలకుండా.
हाँ बोल दो, दो मिनट हो गया Almost हो गया।
Five minutes. Happy birthday. అరే ఆగు.
अरे
ఇది షా ఇది పర్సు కొనలేదు, పద్మావతికి తెచ్చుకొచ్చింది. బిల్డప్ మళ్ళీ షాప్లో పేరు విషయం పద్మావతి.
हाँ
నేను
షించాన్
తెచ్చింది.
ఏడా తేడా కొడుతుంది.
వచ్చింది ఫోన్ వచ్చింది.
అయిపోయినాయి.
क्या చెల్లపల్లి?
మెల్ట్ అయిపోయింది అది.
అరే ఆగా.
Emotional damage.
దానంత కిట్ క్యాట్ అనేది తెచ్చేది ఉండే.
ठीक है ठीक है, और एक ट्वेंटी मिनट्स लगता ठीक है, निकलता हूँ।
కాకపోతే
मेरे को थोड़ा टाइम लगता है। हाँ थोड़ा वेट करो, मैं आ रहा हूँ। हो गया फिर हम लोग खाना खा रहे हैं।
Thanks. Okay,
అయిపోయిందా బావా?
हाँ ठीक है ठीक है,
నీ రియాక్షన్ చెప్తావా?
हाँ
ఏమి యాక్షన్ లేదు, అంతా యాక్షన్ ఉంది.
खा के निकलता हूँ।
ఇంకోటి ఉంది,
ఇంకోటి ఉందా?
Wet wipe.
Rose
Happy birthday.
thanks.
Next తిరుపతికి train ticket. Train
wow
ఓహో,
Tirupati trip. No trip చెప్పము.
కనిపించలే జరా. రైట్.
ఆమె ఎందుకు?
రైట్.
ఇంకా మేమైతే కేక్ కటింగ్ చేసేసాము. ఇవన్నీ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా బాగా మండి అయితే ఎంజాయ్ చేసామన్నమాట. అన్నీ తిని తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజైతే చాలా ఎంజాయ్ చేసాము. మా ఆయనని అడిగితే మాత్రం ఆయన ఏమీ చెప్తలేడు అనమాట. తర్వాత నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తున్నాడు, చాలా హ్యాపీ అనిపించిందంట ఆయనకి, బర్త్డే సెలబ్రేషన్స్ అంతా బాగా జరిగిందని చెప్పేసి అంటుండు. అది నేను ఇచ్చిన కదా లెటర్, ఆ లెటరు ఫ్రేమ్ కట్టిస్తాడంట. ఫ్రేమ్ కట్టించేసి ఇంట్లో పెడతా అని చెప్పేసి అన్న చెప్పిండు అనమాట. ఇదే ఆ లెటర్ నేను రాసింది, ఆయన కోసం రాసిన అనమాట. ఫస్ట్ టైం రాసిన.
ఇంకా మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. టోటల్గా థర్టీ గిఫ్ట్స్ అయితే ఇచ్చాను. కొన్ని దీంట్లో కవర్ అయినాయి, కొన్ని అయితే ఇంట్లోనే ఇచ్చేసాను. ఇంకా కొంచెం కొన్ని చూపించలేదన్నమాట, కొన్ని ఇవ్వ కొన్ని చూపించలేదు, కొన్ని అయితే ఇంట్లో ఇచ్చాను అన్నీ. ఇలా అయితే మా హస్బెండ్ బర్త్డే అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేము అన్ని గిఫ్ట్స్తో. చాలా హ్యాపీగా అనిపించింది. మన మన వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చేస్తాను. ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి నాకు అంత ఐడియా లేదు యూట్యూబ్ గురించి. ఇప్పుడు కొత్త కొత్త కాబట్టి అంత ఐడియా లేదు. ఏదైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే లైట్ తీసుకోండి అవన్నీ కొంచెం. ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇది మన యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళ్తుంది. మంచి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు మనకి. ఇదైతే మా ఆయనకి నేను ఇచ్చిన మంచి యూస్ఫుల్ గిఫ్ట్స్ అనమాట కొన్ని. ఇది గోల్డ్ రింగ్ ఆయనకి ఇచ్చింది. ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది. ఇంకోటి అయితే స్టడ్స్ ఇచ్చిన ఇయర్ రింగ్స్. ఇంకోటి బియర్ మగ్. బియర్ మగ్ ఎందుకంటే ఆయన బియర్ అంటే ఇష్టం అనమాట ఆయనకి. ఎప్పుడు తాగడు, కాకపోతే రోజు కాకుండా వీక్లీ వన్స్ లేదంటే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతో ఉన్నప్పుడే మాత్రమే. ఇంకా ఇలా అయితే మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. మీకు గనక మన వీడియోస్ నచ్చితే please like, share and subscribe చేసుకోండి. మనల్ని ఇంత మంచిగా ముందుకు వెళ్ళాలి, ఇంకా కూడా మన సబ్స్క్రైబర్స్ అనేది పెరగాలి, యూట్యూబ్ ఫ్యామిలీ అనేది పెద్దగా ఇంకా ముందు ముందుకి ఇంకా సబ్స్క్రైబర్స్తో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అనమాట. ఇదైతే తిరుపతికి ట్రైన్ టికెట్స్ బుక్ చేసిన అనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. Thank you so much for watching అండి.